Vanasthalipuram police station పరిధిలో ఓ యువతిపై జరిగిన అత్యాచారం కేసులో నిందితుడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనుచరుడిగా తెలుస్తోంది. దీంతో అతన్ని ఈ కేసు నుంచి తప్పించేందుకు ప్రభుత్వ పెద్దలు ప్రయత్నిస్తున్నట్లుగా ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. మునగాల శివాజీరెడ్డి అలియాస్ చింటూకు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అండ ఉండడంతో అతన్ని అరెస్టు చేయడం లేదనే విమర్శలు వస్తున్నాయి. మరోవైపు ఈ కేసులో మరో నిందితుడిగా ఉన్న గౌతమ్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. అత్యాచారం జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చిందన్న ఆనందంలో ఓ యువతి అతని ఫ్రెండ్ గౌతమ్ రెడ్డికి పార్టీ ఇచ్చింది. అయితే యువతి మద్యం మత్తులో ఉండగా బార్లోని రూమ్లోకి తీసుకువెళ్లి గౌతమ్ రెడ్డితో పాటు అతని ఫ్రెండ్ శివాజీ రెడ్డి కలిసి అత్యాచారం చేసి పారిపోయారు. యువతి తనకు జరిగిన ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో విచారణ చేపట్టిన పోలీసులు గౌతమ్ రెడ్డిని బుధవారం మీడియా ముందు ప్రవేశపెట్టారు. మరో నిందితుడు శివాజీరెడ్డి పరారీలో ఉన్నాడని, అతని కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు.